Bhakthi TV ప్రేక్షకులకి శ్రావణమాస సందర్భముగా విశేషమైనటువంటి లక్ష్మీ ప్రాధాన్య సూచిక అయినటువంటి వివరణకు స్వాగతం. లక్ష్మీదేవి సహజంగా ఎవరు కోరుకున్నా కూడా మొట్టమొదటి ప్రాధాన్యత నాకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలి అని ప్రార్థించటము, అమ్మవారిని కోరుకోవడము సహజంగా జరిగేటువంటి పని. మనం పురాణాలలో ఒక్కసారి జాగ్రత్తగా గమనిస్తే లక్ష్మీదేవి యొక్క స్వరూపము ఎలా ఉంటుంది అంటే, విష్ణువు యొక్క పాదాలను ఒత్తుతూ శేషశయ్య మీద శయనించి ఉన్నటువంటి విష్ణుమూర్తి లక్ష్మీదేవి మనకు కనబడతారు. అసలు లక్ష్మీతత్వము అంటే అర్థం ఏమిటి, అసలు లక్ష్మీదేవి ఎవరు అనేటువంటి ప్రశ్న చాలామందికి వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి అనగానే మరికొంతమంది కొంత అదేమిటది, అమ్మవారు వెళ్ళి విష్ణుమూర్తి పాదాలను అలాగా ఆవిడ సేవిస్తోంది అని అనేటువంటి ఒక అపప్రధ కూడా మన మనస్సులలో కనబడుతూ వినపడుతూ అనుకుంటూ ఉంటాం మనం. ప్రాధాన్యమైనటువంటి విషయం ఏమిటి అంటే అసలు లక్ష్మీదేవి ఎవరు? భృగువాసరానికి అమ్మవారు అధిపతిగా చెప్పబడుతుంది. భృగువాసరము అంటే శుక్రవారము అని అర్థం. భృగు మహర్షికి జన్మించినటువంటి కుమార్తెగా లక్ష్మీదేవి చెప్పబడుతూ ఉంటే, ఐతిహాసికంలో మనం చూస్తే కనుక దేవదానవులిద్దరూ కూడా అమృతం కోసము మందర పర్వతాన్ని చిలికినప్పుడు ఆ సముద్ర గర్భంలో నుంచి పుట్టినటువంటి ఒక్కొక్క విశేషమైనటువంటి ద్రవ్యాలలో లక్ష్మీదేవి, చంద్రుడు, కామధేనువు, కల్పవృక్షము ఇలాంటి ఇత్యాది మహత్తరమైనటువంటి అంశాలలో లక్ష్మీదేవి ప్రప్రథమ ప్రాధాన్యతను సంతరించుకున్నది. అందుకనే లక్ష్మీదేవికి చంద్రుడు సహోదరుడుగా చెప్పబడతాడు. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని సేవించటంలో ఆంతర్యం ఏమిటి? సహజంగా మనం జాగ్రత్తగా గమనించాల్సిందేమిటి అంటే అసలు దైవానికి రూపము ఉన్నదా? షడ్వికార నిర్మితమైనటువంటి దేహాన్ని మనము దైవానికి ఆపాదించటము సబబా, సబబు కాదా? ఇది ప్రాథమికమైనటువంటి ప్రశ్న. ఎందుకని చూసేటువంటి రూపాన్ని బట్టి నాలో అనురక్తి కలిగి నేను ఆ విశేషమైనటువంటి స్వరూపాన్ని ఉపాసన చేస్తున్నాను. నేను ఆలోచించండి జాగ్రత్తగా. లలితా సహస్రనామాలు కనుక జాగ్రత్తగా గమనిస్తే శ్రీమద్ వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాధక్కడి పర్యంతం మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యదో భాగధారిణి అని అమ్మవారిని ఒక నామములో మనం స్తుతిస్తున్నాం మనం. అంటే అమ్మవారి యొక్క స్వరూపము చూస్తే జరామరణహితమైనటువంటి మామూలు శరీరము కనబడటంలా అమ్మవారి స్వరూపమంతా కూడా మంత్రంతో నిండి ఉన్నది, మంత్రస్వరూపము దైవము అని మనకి స్పష్టముగా లలితా సహస్రనామాలలో మనకి స్పష్టమవుతోంది. మరి ఇక్కడ అమ్మవారిని ఈ రూపంలో సేవించటంలో ఆంతర్యం ఏమిటి?
జాగ్రత్తగా గమనిస్తే ఆధ్యాత్మికత లేదా సనాతన ధర్మం యొక్క మూలము నిరూపణ కాదు, అనుభూతి అని అర్థమవుతుంది. శ్రీ మహావిష్ణువు స్థితికారకుడు. అంటే ఈ జీవకోటి శ్రీ మహావిష్ణువుకి ఉన్నటువంటి మరొక పేరు వెన్నుడు అనేటువంటి ఒక నామం ఉంది ఆయనకి. విష్ణువు అనేటువంటి పదానికి అర్థము ఏమిటి అంటే సర్వవ్యాపకుడు అని అర్థం. ఆ వ్యాపకత్వానికి చైతన్య శక్తి లక్ష్మీదేవి అవుతున్నది. చిన్న ఉదాహరణ చెప్తాను. సతీదేవి దక్షయజ్ఞానికి వెళ్ళి అక్కడ అవమానం పొంది అక్కడ ఆమె కాలి బొటనవేలుతోటి నేలను రాసి అగ్నిని సృజించి తనను తాను ఆహుతి చేసుకుంది. ఈశ్వరుడు సతీదేవి సహితంగా ఉన్నప్పుడు ఆ శివ శక్తుల యొక్క కలయిక విశేషమైనటువంటి లోక హితమైనటువంటి కార్యాలకు ఉపయోగపడింది. ఎప్పుడైతే శక్తి రహితుడయ్యాడో శివుడు చైతన్యరహితుడయ్యాడు. ఆయనలో చలనం లేదు. ఆ విధమైనటువంటి ఆ ఒక నిర్లిప్త స్థితిలో భండాసురుడి యొక్క ప్రభావము, తారకాసురుడి ప్రభావము విశేషమైనటువంటి లోకానికి అపకారమైనటువంటి పనులతోటి నిండిపోయింది అని మనకి శివపురాణం చెప్తోంది. నిశితంగా పరిశీలిస్తే పురుషుడికి ఆ ప్రకృతి అనేటువంటి చైతన్యము ఎప్పుడైతే జోడింపబడుతుందో అప్పుడు అది పూర్ణమైనటువంటి శక్తిగా ఒక చైతన్యానికి హేతువవుతుంది. అక్కడ చైతన్యమే ప్రాధాన్యము మనిషికి. జాగ్రత్తగా గమనించాలి. నిర్లిప్తమైనటువంటి వ్యవస్థలో, చైతన్యరహితమైనటువంటి వ్యవస్థలో సృష్టి యొక్క విలాసము, సృష్టి యొక్క ఆనందము మనకి తెలియదు. మనకి ఎప్పుడూ కూడా ప్రకృతి పురుషుల యొక్క ఆ చైతన్యమే మనోవికాసానికైనా ప్రకృతి వికాసానికైనా సరే దోహదపడుతుంది అని అర్థం చేసుకోవాలి. అలా సర్వవ్యాపక తత్వాన్ని కలిగి ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుకి ఈ లక్ష్మి అనేటువంటి చైతన్యము ఎప్పుడైతే జోడింపబడుతుందో ప్రకృతి ఆనంద విలాసముతోటి తాండవం చేసి తన యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తుంది. ఈ ప్రకృతి పునరుత్పత్తి హేతువైనటువంటి జీవజాలమునకు కర్మబంధ విశేషమైనటువంటి రూపాన్ని సంతరింప చెయ్యడానికి ఈ ప్రకృతి సృష్టింపబడింది, నిర్మింపబడింది. అందుకే చూడండి, ప్రకృతిలో నుంచి వచ్చేటువంటి ఒక్కొక్క వస్తువు పునరుత్పత్తిని కలిగి ఉండి ఈ విశ్వ చైతన్యానికి, విశ్వవ్యాప్తికి, ఈ చైతన్య వ్యాప్తికి దోహదపడుతుంది. ఇది చాలా విశేషమైనటువంటి అంశము మనం గమనించాలి. అది లక్ష్మీతత్వము. ఇబ్బడి ముబ్బడిగా ఉన్నది పదింతలుగా ఎదిగేటువంటి ఆ తత్వానికి పేరు లక్ష్మీతత్వము.
చైతన్య వ్యాపకము, ఆనంద వ్యాపకము అంతా కూడా ఆ ఉల్లాస వ్యాపకానికి హేతువు లక్ష్మీతత్వము. ఈ లక్ష్మీతత్వాన్ని జనాలందరూ కోరుకుంటారు. మానవ పరిభాషలో లక్ష్మి అనగానే సహజంగా మనం ఏం చేస్తాము అంటే దాన్ని ధనానికి మాత్రం లంకె పెడతాం. నాకు బోల్డన్ని డబ్బులు కావాలి, చాలా బాగుంది, డబ్బులు కావాలి, డబ్బులు లేకపోతే ఎట్లా? ఏ పని జరగాలన్నా ధనం మూలం ఇదం జగత్ అన్నారు. ఆ ధనం లేకపోతే ఏది జరగదు కదా, ఏది ముందుకు నడవదు, తోటివాడే నీతో మాట్లాడడు. కానీ మరి ఆ ధనం ఒకటి ఉంటే సరిపోతుందా? అక్కడ చాలా విశేషమైనటువంటి ఒక వేదవాక్కును మనం గమనించాలి. సక్తుమివతి తవునాపునంతో ఎత్ర ధీరా మనసా వాచమక్రత అంటుంది వేదము. అమ్మవారు అన్ని చోట్ల తాను ఉంటుంది. అమ్మవారు విశేషంగా ఉండేటువంటి కొన్ని ప్రదేశాలు ఉన్నాయిటవి. అమ్మవారికి ఒక శ్లోకం కూడా ఉంది, యాసా పద్మాసనస్థ అంటారు. అమ్మవారి యొక్క నాతోటి ఉండమ్మా, నా ఇంట నువ్వు శుభమంగళదాయినివై ఉండమ్మా. చూడండి, అక్కడ ఆ చెప్పడంలో కూడా ఎంతటి చక్కటి వాక్కు వేదం కల్పిస్తుంది అంటే, సక్తుమివతి తవునాపునంతో ఎత్ర ధీరా మనసా వాచమక్రత అంటూ ఏమంటుంది అంటే అమ్మవారు అన్ని చోట్ల ఉంటుంది. అమ్మవారు ఉంటేనే అక్కడ అసలు దానికి ఒక ఉనికి ఏర్పడుతుంది. లక్ష్మీదేవి అనేటువంటిది నువ్వు స్వరూపంగా చూసినంత కాలము అందులో ఉన్నటువంటి నిగూఢ రహస్యము నీ మనస్సుకు పట్టదు. లక్ష్మీదేవి అనేటువంటిది తత్వంగా చూశావు అంటే ఆ తత్వం యొక్క అంతరార్థం నీకు అర్థమైతే అప్పుడు లక్ష్మీదేవి యొక్క విలువ నీకు అవగతమవుతుంది. లేకపోతే మానవుడు ఏం చేస్తాడంటే లక్ష్మీదేవిని ధనానికి పరిమితం చేసి ఆ ధనమే రావాలి అని అనుకుంటాడు తప్ప దానితో పాటుగా ఉండవలసినటువంటి అనుపాన యోగాలన్నింటినీ కూడా విస్మరిస్తాడు. నిశితంగా పరిశీలిస్తే అమ్మవారు ఎక్కడ ఉండి ఎక్కడ నుంచి చైతన్యాన్ని ఆవిర్భవింపచేస్తుంది అంటే ఎక్కడైతే కనుక ఆసక్తి, అనురక్తి, ధర్మము, ధీరత్వము ఉంటాయో అక్కడ నేను స్థిర నివాసంగా ఉంటాను అంటుంది అమ్మవారు. ఎంత నిగూఢమైనటువంటి రహస్యమో చూడండి. ఉదాహరణకి అంటే వేదము, దైవము ప్రకృతితోటి అనుసంధానము అని మనం చెప్తాం. ఈనాటి పరిభాషలో సైన్స్ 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 అంటూ చంకలు కొట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు మనకి. కానీ వేదము నిరూపించలేనటువంటి సైన్స్ ఇంకా పుట్టల. ఇది కుహనా మేధావులకి అర్థం కాదు. ఇది ఉదాహరణకి ఒక వివాహ వేదిక, ఒక వివాహ వేడుకని మీరు చూసుకుంటే అందులో ఆడపిల్లని వెదురు బుట్టలో తీసుకొని వస్తారు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఆ వెదురు బుట్టలో అమ్మవారిని కూర్చోబెట్టి తీసుకుని వస్తారు. ఆ వెదురు బుట్టలో తీసుకురావడంలో ఆంతర్యం ఏమిటి అంటే ఆ వెదురుకి అధిపతి లక్ష్మీదేవిగా మనకి చెప్తారు.
అక్కడ కూర్చున్నటువంటి పురుషుణ్ణి ఏమని చూస్తున్నారు? వేదమంత్రార్థాలు ఎంత సామాజికమైనటువంటి ఒక అనుసరణీయమైనటువంటి మార్గాన్ని ఉపదేశించాయో మంత్రాన్ని అర్థం చేసుకున్న జ్ఞానికి మాత్రమే తెలుస్తాయి. అక్కడ కూర్చున్నటువంటి పురుషుడు శ్రీ మహావిష్ణు స్వరూపంగా అతని కాళ్ళు కడిగి ఈ కన్యని దానం చేస్తారు. బాగుంది. బయట మీరు ఒక్కసారి ఎవరికైనా ఏమండి ఫలానా దానం ఇవ్వాలి, ఫలానా గ్రహాన్ని యొక్క అనుకూలత కోసం అని మీరు వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏమంటారు? దానం తీసేసుకున్న తర్వాత సంప్రదదే నమమా అంటారు. అయ్యా, నేను నీకు ఏదైతే ఇచ్చానో అది నాది కాదు, ఇక నుంచి అది నీది, నువ్వు వాడుకోదాన్ని. కానీ ఈ వివాహం అనేటువంటి వేడుకకు వచ్చిన తర్వాత లక్ష్మీదేవి స్వరూపంగా చూడబడుతున్నటువంటి ఈ కన్యని ఆ పెళ్లి కొడుకు దానమిస్తూ సంప్రదదే అంటారు తప్ప నమమ అని అన్నారు. అక్కడ చూడండి, ఆడపిల్ల లక్ష్మీ స్వరూపముగా కొలవబడుతున్నది. లక్ష్మీ స్వరూపము ఇక్కడ మళ్ళీ మనం చాలా రకాలుగా అమ్మవారిని కొలుచుకుంటాం. బాలా త్రిపుర సుందరీదేవిగా, లలితా మహాత్రిపుర సుందరీదేవిగా, కామాక్షీదేవిగా, ఇలా ఎన్నో స్వరూపాలుగా కొలుచుకుంటాం. కానీ అక్కడ లక్ష్మీ స్వరూపంగానే మాత్రమే మనం దానమిస్తున్నాం. అక్కడ కన్యాదానం చేసేది మాత్రం శ్రీ మహాలక్ష్మీ స్వరూపంగానే చేస్తున్నాం. ఆ ఇంట ఆ అమ్మి ఎక్కడైతే పుట్టినింట అడుగుపెట్టిందో అక్కడ ఆనందము ఇబ్బడి ముబ్బడిగా వర్ధిల్లినప్పుడు, అమ్మా నీవు అత్తవారింటికి వెళ్ళి కూడా అక్కడ నీవు నీ ఆనందాన్ని, ఈ ఐశ్వర్యాన్ని ఇంతకు పదింతలు చెయ్యాలి. దానితో పాటుగా మీ భార్యాభర్తల ద్వారా కలిగినటువంటి సంతానముతోటి అక్కడ వంశవృద్ధి కలగాలి, వంశవృద్ధితోటి ధర్మవృద్ధి కలగాలి. చూడండి, ప్రతి చోట వృద్ధి వృద్ధి వృద్ధి. ఇది ఐశ్వర్యంతో మాత్రమే ముడిపడినటువంటి వృద్ధి కాదు. ఇది ఈ వృద్ధి అటు వంశము, ఇటు ధర్మము, ధర్మకార్యముల యందు అనురక్తి, అన్నింటి యందు కూడా వృద్ధి కలగాలి. ఆ వృద్ధి తత్వపు రూపము శ్రీ మహాలక్ష్మి. అందుకే ఆడపిల్లని లక్ష్మీ స్వరూపముగా కొలవండయ్యా అని శాస్త్రం చెబుతుంది. సంస్కారము పిల్లలకి నేర్పిస్తే వస్తుంది. ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా ఆడపిల్ల ఎలాంటి డ్రెస్సు వేసుకున్నా అది మగవాళ్ళు దానిని బట్టి చెలరేగిపోతారా, ఇవన్నీ మనకి వితండ వాదనలు బయట కనపడుతున్నాయి. కానీ ఆడపిల్లని ఎంత గౌరవప్రదంగా నువ్వు సమాజానికి చూపెడతావో, ఆడపిల్లకి ఎంతటి సమాజము నుంచి గౌరవము లభిస్తుందో ఆ సమాజము అంతటి వృద్ధి చెందుతుంది. ఇదే పురాణ హిత సారాంశము మనకి. ఆడపిల్లలు ఎక్కడైతే తక్కువగా చూడబడ్డారో ఆ సామ్రాజ్యాలన్నీ కూడా రాక్షస సామ్రాజ్యాలయ్యాయి. అలాంటి వాళ్ళు దేవతలైనా శాపానికి వసులయ్యారు. ఆ ఆడపిల్లని అంతే పవిత్రంగా చూసినటువంటి మానవమాత్రుడైనటువంటి శ్రీమన్ నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీరామచంద్రుడు ఈనాటికి దైవంగా కొలవబడుతున్నాడు. ఆ దృష్టి, ఆ వాక్కు, ఆ పవిత్రత, ఆ ఆలోచన ఆ అనురక్తి, ఇవి సమాజాన్ని దిశానిర్దేశం చేసేటువంటి విశేషమైన అంశాలు. ఎంతటి ధనముతోటి ఎంత వృద్ధిలోకి వెళ్ళాము అనే దానికంటే కూడా ఎంతటి సంస్కారముతోటి అణిగి ఒదిగి ఉండి ఆర్జించిన ధనాన్ని ధర్మవృద్ధికి మనం ఖర్చు పెడతామో అది లక్ష్మీ తత్వముగా చెప్పబడుతున్నది. అదే లక్ష్మీతత్వముగా చెప్పబడుతున్నది. ఇంత నిశితముగా మన యొక్క సాంప్రదాయాన్ని మనకి సూక్తులు కానీ ధర్మాలు కానీ అందించాయి. వాటి సారాంశము అర్థం కాని వాళ్ళు అరుస్తూ మొరుగుతూ ఉంటారు, వాళ్ళని వదిలేయాలి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా. ఆడదానిని పూజించటము అంటే ఆయా సమయానికి వచ్చి కూర్చోబెట్టి బాలముత్తైదువుగానో లేకపోతే ఒక సువాసినిగానో పూజ చేసి వదిలేయమనడం కాదు. వారిని తగు విధముగా గౌరవించటం అనేటువంటి నిజాన్ని మనం గ్రహించాలి. ఆ లక్ష్మీతత్వానికి అనుపానంగానే కన్యాదానమునందు సంప్రదదే అంటారు తప్ప నమమా అనరు అక్కడ. ఎందుకంటే అమ్మా, ఇన్నాళ్ళు పుట్టినింట ఉండి మమ్మల్ని ఉద్ధరించిన నీవు మెట్టినింటికి వెళ్ళి నీ వంశాన్ని తరింపచేసి మా ఇంటికి కూడా వస్తూ ఉండాలమ్మా, లక్ష్మీదేవివి నీవు. కానరాని ఆ లక్ష్మీదేవి ఎక్కడో వైకుంఠంలో ఉందేమో, నా కనుల ముందు నడయాడేటువంటి నా తనయ స్వరూపంలో నీవే మాకు శ్రీ మహాలక్ష్మివి. ఖచ్చితంగా నీవు మా ఇంటికి వస్తూ వెళుతూ ఉండాలి. ఎక్కడైతే ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళి నవ్వుతూ వెళుతుందో అటు పుట్టినింట గాని ఇటు అత్తింట గాని ఆనందానికి అభివృద్ధికి లోటు ఉండదు. చూడండి, గమనించండి, కొన్ని కుటుంబాల్ని మీరు లెక్క తీసుకుని గమనించండి. ఎక్కడ ఆడపిల్ల నవ్వుతూ ఆనందంగా పుట్టింటికి వెళుతుందో ఆ ఇంట ఎటువంటి అభివృద్ధికి లోటు ఉండదు. మనం అది చెయ్యరు, వీళ్ళు చాలామంది అలాంటివి చెయ్యరు. పంతాలకు పోయి ఆడపిల్లని ఏడిపిస్తారు, వాళ్ళ ఇంట్లో అభివృద్ధి ఉండదు, ఆనందం ఉండదు. పక్క వాళ్ళని చూసి ఏడుస్తాడు వాడు. ఎందుకు వచ్చిన జీవితం? సంస్కారహీనమైనటువంటి జీవితాన్ని బతకటం కంటే సంస్కారవంతంగా కొన్నేళ్లు పాటు మాత్రం బతికితే చాలు మనకి. ఆనందం కోసం ఏమైనా చేసేస్తారు వాళ్ళు. ఆ ఆనందము నిజమైనటువంటి ఆనందం. ఇందాక నేను చెప్పాను, సక్తుమివతిత ఉనాపునంతో అమ్మవారు ఉంటుంది. ఎక్కడ ఆసక్తి, అనురక్తి, ధీరత్వము, ధైర్యము, ధర్మము కలిగి ఉన్న చోట శాశ్వతముగా ఉంటాను. అదే మనకి ఋగ్వేదాంతర్గతమైనటువంటి శ్రీ సూక్తాన్ని చదివితే ఆ జాతవేదుణ్ణి ఆ భక్తుడు, ఆ సాధకుడు ప్రార్థిస్తున్నాడు. హిరణ్యవర్ణాం అని చెప్పి మనం ఆ శ్రీ సూక్తంలో చదివేటప్పుడు అమ్మవారిని జాతవేదుణ్ణి ఆ జాతవేదుడు ప్రార్థిస్తాడమ్మా, స్థిరముగా ఉండే విధంగా నా దగ్గర ఉండు. నా దగ్గర ఆ లక్ష్మీ సౌభాగ్యం ఏదైతే అది అభివృద్ధి చెందుతుందో, అది అభివృద్ధి చెందుతుంది అంటే దాని అర్థము నా దగ్గరికి ఎలాగైనా వచ్చేస్తుందని కాదు, అందులో ధర్మం ఉంటేనే అమ్మవారు వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. ధర్మానికి ప్రతీక అభివృద్ధి, ధర్మానికి ప్రతీక లక్ష్మి. ఆ లక్ష్మి అనేటువంటిది కేవలము ధనరూపేణా కాక ఇతరమైనటువంటి అనుపాన అంశాలుగా కూడా ఉంటాయి అని మనం అర్థం చేసుకోవాలి.
సరసిజనలయే సరోజహస్తే ధవళతరాంసుక గంధమాల్య శోభే భగవతీ హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరీ ప్రసీద మహ్యం అంటుంది మనకి వేదం. ఇది శంకర భగవత్పాదులు వారు రచించినటువంటి కనకధారా స్తోత్రంలో ఉన్నటువంటి స్తోత్రం ఇది. అమ్మవారు ఎక్కడ ఉన్నది అంటే అమ్మవారు తామర పువ్వులో ఉంటుంది. అమ్మవారి ఆకారాన్ని చూడండి జాగ్రత్తగా. ఒక్కసారి మళ్ళీ మనం లలితా సహస్రనామాన్ని కనుక ఒక్కసారి స్ఫురించి ఒక్కసారి చేసుకుంటే సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అంటాం అమ్మవారిని. అదేమిటండి, శ్రీ మహా త్రిపుర సుందరీదేవికి అటు ఇటు సరస్వతీదేవి లక్ష్మీదేవి వింజామరలు వీస్తూ ఉంటారు. అదేమిటది, లక్ష్మీదేవి ఇంకొకరికి సేవ చేస్తుందా అంటే అక్కడ అంతరార్థాన్ని గమనిస్తే శ్రీ మహాత్రిపుర సుందరీదేవిని సాక్షాత్తు పరమోత్కృష్టమైనటువంటి జ్ఞానస్వరూపముగా తేజస్వరూపముగా మనకి శాస్త్రం, మంత్రశాస్త్రము, పురాణ శాస్త్రము చెప్తున్నాయి. ఎక్కడైతే నిజమైనటువంటి జ్ఞానము, నిజమైనటువంటి తేజస్సు ధర్మానికి అనురక్తిగా ఉంటాయో అలాంటి చోట అటు విద్య ఇటు ధనము రెండూ కూడా శోభిల్లుతాయి నాయనా అని చెప్తున్నారు అక్కడ. అలాంటిది ఏ విధమైనటువంటి ఆ తత్వాన్ని మనం అవగతం చేసుకోవాలి, ఏ విధముగా లక్ష్మీదేవిని మనం అనురక్తితోటి మనం సొంతం చేసుకోవాలి అనేటువంటిది చాలా ఆకళింపుతోటి సంస్కారవంతంగా అమ్మవారిని మనం దగ్గరికి తీసుకోవాలి. అంతే తప్ప లక్ష్మి అంటే కేవలము ధనస్వరూపముగా మాత్రం చూడకూడదు. స్వస్తి.